నువ్వు ఎంత లక్ష్మీపతి అయినా తగిన సమయానికి నీ దగ్గర ధనము లేదని చెప్పి శ్రీనివాసుని అప్పుకు పద్దు రాసి ఇమ్మని అడుగగా, సాక్షి సంతకాలు కూడా అడగగా అందుకు శ్రీనివాసుడు అంగీకరించి కలియుగం ఉన్నంత వరకు నీకు వడ్డీ కట్టెదనని, నన్ను వడ్డీ కాసులు వాడని పిలిచెదరని చెప్పి రుణపత్రము రాసెను. అంతటి ధనాన్ని చూసిన శ్రీనివాసుకి తన తల్లికి కాబోయే భార్యకు ఒక అందమైన నగరాన్ని కట్టాలని ఆలోచన కలిగిన వెంటనే దేవతల శిల్పి అయిన విశ్వకర్మను పిలిచి ఒక అందమైన నగరాన్ని నిర్మించమని ఆజ్ఞాపించగా ఆ ఆజ్ఞ మేరకు విశ్వకర్మ అందమైన నగరాన్ని నిర్మించెను. శ్రీనివాసుడు తల్లి వద్ద పెళ్లి పనులకు ఆజ్ఞ తీసుకొని ఎవరిని పిలవాలో అడుగగా అందరూ నీ బిడ్డలే కదా అని అనగా శ్రీనివాసుడు గరుత్మంతుని తలచి పద్నాలుగు లోకాలకు శుభలేఖలు పంచమని పంపాను. వచ్చిన దేవగణాలందరూ కూడా శ్రీనివాసుని పెళ్లికి అవసరమైన పనులని చకచకా చేస్తున్నారు. అగ్నిదేవుడు వచ్చిన వారందరికీ విందు భోజనాలు ఏ విధంగా చేస్తారో ఇప్పుడు మా భజన మండలి వారు మీకు చక్కగా వివరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ధనపతి అయిన కుబేరుని వద్ద అప్పుల ధనమును అడిగెనుగా.
ధనములు ఇచ్చిన ఫలితమునిమ్మని ధనపతి స్వామిని అడిగెనుగా.
కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను.
వడ్డీ కాదు నా వాడు అంటూ భక్తులు నన్నే పిలిచెదరు.
ఆనందముతో కుబేరుడప్పుడు ధనరాశులనే ఇచ్చెనుగా.
పుట్టినదంటూ పత్రము రాసి శ్రీనివాసునే ఇచ్చెనుగా.
దేవతలందరూ సాక్షిగా ఉండి క్షేత్రాలోనే చేసెనుగా.
నా జన్మ నేడు ధన్యము అంటూ కుబేరుడంతట వెడలెనుగా.
దేవతలు అందరూ వచ్చి పెళ్లి పనులే పురమాయించే.
ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగులెన్నో దిద్దినారు.
కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు.
ముక్కుమ్మడిగా బంధువులంతా తీర్థాచలమే చేరినారు.
వరుణదేవుడే పన్నీరు చల్లగా వాయుదేవుడే గంధాలు రాయగా.
కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే.
దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెంచగా నిలిచెనుగా.
ఎంతరెందరు గానము చేయగా నాగకన్యలే నాట్యము చేసే.
అగ్నిదేవుడే నడుమును కట్టి వంటలు చేయగ సంకల్పించే.
పాడి కొయ్యలు భగభగమండే శరములు అన్నీ చేసెనుగా.
బారులు తీరిన బంతులు వేసి బంగారు కంచాలు వరుసగా పేర్చి.
చిత్రాన్నములే సిద్ధము చేసి పాయసములే పక్కన పెట్టి.
గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డు వడలే పెద్దవి చేసి.
కూరలు అన్నీ
పాకము పట్టి అరిసెలు వండి నేతితో తుల్లి ఉండలు కట్టి
బంధువులంతా
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు వంటలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా,
మనసే పరవశమందు కదా.
ఆ మనసే పరవశముందు కదా. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
వశిష్ఠ ముని పురోహితుడిగా అరుంధతి పెద్ద ముత్తైదుగా వచ్చి బాజాలు సన్నాలు ఊదుతుండగా సాక్షాత్తు గంగాదేవి శ్రీనివాసునికి మంగళ స్నానాలు జరిపించడానికి వచ్చి స్వామి వారిని బంగారు పీటపై కూర్చోబెట్టి ఎంతమంది ఉన్నా గానీ లోకనారాయణుడైన ఎవరికైనా తల్లే మొదటి దైవం కాబట్టి వకులాదేవి సుగంధ తైలాలు తలకు రాయగా, లోకమాత అయిన పార్వతి గంధము రాయగా, సరస్వతి నలుగు పెట్టగా గంగాదేవి జలకాలాడించెను. శివుడు వచ్చి హారాలు వేసి బాసికాన్ని కట్టి బ్రహ్మ కళ్యాణం తిలకం దిద్ది శ్రీనివాసుని పెళ్లి కుమారుని చేయగా వకుళమాత పెళ్లి వారికి వచ్చిన బంధు జనాలందరికీ కూడా అక్షింతలు వేసి స్వామి వారిని ఆశీర్వదించి అంగళ హారతులు ఏ విధంగా పట్టారో ఇప్పుడు మన భజన మండలి వారు మీకు చక్కగా వివరిస్తారు. మరి పెళ్లి కార్యక్రమాలుగా ముందుగా మనం చేసేది పసుపు దంచే కార్యక్రమం. మరి పసుపు దంచి ఏ శుభకార్యమైనా ముందుగా పసుపు దంచి మొదలు పెడతాం. అటువంటి పసుపు దంచే కార్యక్రమం శ్రీనివాసుడి కళ్యాణంలో ఈ రోజున కళ్యాణ వెంకటేశ్వర భజన మండలి వారు మరి ఇక్కడ విచ్చేసిన పేరెంటాళ్ళు మరి అలాగే దంపతులు కూడా ఈ పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొనవచ్చండి. మా భజన మండలి వారు ఒక చక్కటి నామ సంకీర్తన పాడేటప్పుడు ఇక్కడ విచ్చేసిన పేరెంటాళ్ళు అలాగే దంపతులు ఇరువు కూడా వెళ్ళి చక్కగా పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరు ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
సువ్వి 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 సువ్వని సుధతులు దంచెదరోలాల, సుధతులు దంచెదరోలాల. ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
వనితల మనసులు కుందెన చేసెటు వలపులు తగనించోలాలా.
వనితల మనసులు కుందెన చేసిట వలపులు తగనించోలాలా.
వనితల మనసులు కుందెన చేసెటు వలపులు తగనించోలాలా.
వనితల మనసులు కుందెన చేసిట వలపులు తగనించోలాలా.
కనుచూపుల నెడురో కండ్లను,
కనుచూపుల నెడురో కండ్లను,
కనుచూపుల నెడురో కండ్లను కన్నెలు దంచెదరోలాలా.
కనుచూపుల నెడురో కండ్లను కన్నెలు దంచెదరోలాలా. కన్నెలు దంచెదరోలాలా.
సువ్వి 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 సువ్వని సొగసులు దంచెదరోలాలా. సొగసులు దంచెదరోలాలా.
సువ్వి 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 సువ్వని సొగసులు దంచెదరోలాలా. సొగసులు దంచెదరోలాలా.
ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
హలో, అందరూ కూడా దంచండి. అందరూ చిన్నలు పెద్దలు అందరూ కూడా దంచండి. దంచండి అందరూ కూడా.
గల్లు గల్లుమని కంకణ రవములు పల్లవ ప్రాణుల కోలాల.
గల్లు గల్లుమని కంకణ రవములు పల్లవ పాడుల కోలాల.
గల్లు గల్లుమని కంకణ రవములు పల్లవ ప్రాణుల కోలాల.
గల్లు గల్లుమని కంకణ రవములు పల్లవ పాడుల కోలాల.
అల్లన నడుములు అసి ఆడుచును,
అల్లన నడుములు అసి ఆడుచును,
అల్లన నడుములు అసి ఆడుచును, సతులు దంచెదరోలాల.
అల్లన నడుములు అసి ఆడుచును, సతులు దంచెదరోలాల. సతులు దంచెదరోలాల.
సువ్వి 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 సువ్వని సొగసులు దంచెదరోలాల. సొగసులు దంచెదరోలాల.
సువ్వి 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 సువ్వని సొగసులు దంచెదరోలాల. సొగసులు దంచెదరోలాల.
ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
బంగారు చెరకుల పట్టు పుట్టములు కొంగులు దూలగనోలాలా.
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 అంగనలందరూ అతి వేడుకతో,
అంగనలందరూ అతి వేడుకతో,
అంగనలందరూ అతి వేడుకతో సంగడి దంచెదరోలాలా.
అంగనలందరూ అతి వేడుకతో సంగడి దంచెదరోలాలా. సంగడి దంచెదరోలాలా.
తువ్వే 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 తువ్వని సొగసులు దంచెదరోలాలా. సొగసులు దంచెదరోలాలా.
తువ్వే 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 తువ్వని సొగసులు దంచెదరోలాలా. సొగసులు దంచెదరోలాలా.
ఆ తువ్వే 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 ఆ తువ్వే తువ్వే.
ఆ తువ్వే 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 ఆ తువ్వే తువ్వే.
ఆ తువ్వే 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 ఆ
తువ్వే తువ్వే ఆ తువ్వే తువ్వే.